మోనుగాని మధ్యలో పెట్టి ఒక 10,000 తీసుకుందాం. నువ్వు ఓకే అంటే ఈ నెలలో కూర్చొని తినొచ్చు.
అరే మనం కాకపోతే ఇంకెవర్రా వాడికి హెల్ప్ చేస్తారు?
సరేరా, మా అన్నయ్య కాడికి ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తా.
పక్కనే ఉండి మోసం చేయాలనుకునే వాళ్ళు మనం పెట్టుకునే కళ్ళజోడు రెండు ఒకటే.
అరే ఏంటిది పొద్దు పొద్దున్న ఎలాంటి కల వచ్చింది? పొద్దు పొద్దున్న వచ్చిన కళ్ళన్నీ నిజమవుతాయి అంటారు కదా. అరే దేవుడా, ఇలాంటివి ఏవి జరగకుండా చూడు. అరే బావా.
ఏంట్రా ఎప్పుడు 12 గంటలకి లేస్తావు, ఈ రోజు ఏంటి 7 గంటలకు వస్తావు, ఏంటి పని?
ఏం లేదురా బావా, నేను మధ్యలో పెట్టి ఓ 10,000 రూపాయలకు మోసం చేసినట్టు కల వచ్చింది.
ఏ రోజైతే బెట్టింగ్లో 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నానో ఆ రోజు నుంచి 10 రూపాయలు అవసరం ఉన్నా ఇంట్లో అడిగితే తీసుకుంటాను. నేను ఇంక 10,000 ఇవ్వడం, నువ్వు నన్ను మోసం చేయడం.